హాయ్ అందరికీ, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్. ఇంకా లేచి లేవగానే రూమ్స్ అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా కూలర్ పని అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే అటకెక్కించేయాలి. రోజు వాటర్ నింపి పెట్టాను అనమాట త్రీ డేస్ బ్యాక్. ఇంకా అప్పటి నుంచి వర్షాలు పడ్డం, కూలర్ వేయట్లేదు. ఇంకా వాటర్ అలానే ఉన్నాయి, ఇంకా స్మెల్ వచ్చేస్తాయి. సో ఆ వాటర్ అంతా క్లీన్ చేసి కూలర్ని కూడా క్లీన్ చేసి ఎండలో పెట్టి ఆరిన తర్వాతకి మళ్ళీ అదే బాక్స్లో ప్యాక్ చేసి సన్సెట్ మీద వేసేసాం అనుకోండి, మళ్ళీ ఎండాకాలం దాకా దాంతో అయితే మనకు పని ఉండదు కదా. ఊరికే అలా కింద పెట్టిన ప్లేస్ ఆక్యుపై చేస్తుంది, దట్టు దుమ్ము ధూళి దాని మీదే ఉంటుంది. మా బాబు తీసుకెళ్ళి ప్రతి ఇది దాంట్లోనే వేసేస్తాడు. సో ఈ బాధలన్నీ ఎందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఇంట్లో ఉన్న రోజు చూసి దాన్ని అయితే క్లీన్ చేసి దాన్ని అయితే సజ్జ మీద పెట్టేయాలి. రూమ్స్ అయితే ఊడ్చి మాప్ అయితే పెట్టేసుకున్నా. అవి పెట్టేయగానే బ్రష్ చేసుకొని ఫస్ట్ టీ తాగేసాను అనమాట. ఇంకా టీ తాగేసినాక బాబుకు కూడా సిల్లక్ చేసిస్తే మా బాబు తినిపించేసి బాబుని తీసుకొని అయితే బయటికి వెళ్ళారు. వాడికి డైపర్స్ అయిపోయినాయి, సో తీసుకురావడానికి అయితే పంపించానమాట. ఇంకా వాళ్ళు వెళ్ళి వచ్చేలోపు మిగతా పనులు చేసుకోవచ్చు అనుకున్నా. కాకపోతే అప్పుడే వెళ్ళారు కదా, బయట ఊడవడం ఎందుకని ఊడవలేదు. ఇంకా ఖాళీగా ఉంటే టైం వేస్ట్ కదా అని చెప్పి ఇంకా లంచ్ పని అయితే చూస్తున్నా అనమాట. ఇంకా వంట పని, లంచ్ పని అంటే లంచ్లోకి కావాల్సిన వంట పని. ఈ రోజు అయితే లంచ్లోకి పుదీనా చట్నీ అలాగే దొండకాయ ఫ్రై అయితే పెడదాం అనుకున్నా. యాక్చువల్గా దొండకాయ గ్రేవీ మసాలా కర్రీ చేద్దాం అనుకున్నా. అలా చేస్తుంటే ఏంటి అంటే ఎక్కువ కూర అనేది అయిపోవట్లేదు. సో that దొండకాయలు ఆయిల్ ఇవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. సర్లే ఫ్రై చేసేస్తే సరిపోతుంది కదా అని ఫ్రై అయితే పెడుతున్నా. పొద్దున్న లేస్తే చాలు ఈరోజు లంచ్లోకి ఏం కూర వండాలా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చేది. ఇలా ఎందుకు కష్టపడాలి, బాధపడాలి, ఎన్హెస్ ఏదైతే అది ఎందుకులే అని చెప్పేసి రేపు ఏం వండాలనేది ఈరోజు ఈవినింగే డిసైడ్ చేసేసుకొని వెజిటేబుల్స్ కుదిరితే కట్ చేసుకునేవి అయితే కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నా అనమాట. సో that నాకు మార్నింగ్ కొంచెం ఈజీగా అయితే పని అయిపోతుంది. ఇంక ఇక్కడైతే టమాటోస్ ఇవన్నీ కట్ చేసుకొని పుదీనా చట్నీ అయితే పొయ్యి మీద వేస్తూ ఉన్నాను. హస్బెండ్ బాబు అయితే బయటికి వెళ్ళారనమాట. ఇంకా ఫస్ట్ ఊడుద్దాం అనుకున్నా కానీ అప్పటికే టైం లెవెన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ నేను ఆ పనులన్నీ పెట్టుకున్నాను అనుకోండి వంట పని లేట్ అవుతుంది, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఫస్ట్ వంట పని చేసేసుకుందామని చెప్పి ఇంకొక స్టవ్ పైన అయితే ఇది పుదీనా చట్నీకి వేసి ఇంకో స్టవ్ పైన రైస్ కడిగి పెడదామని కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నా.
కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూ సారీ పుదీనా చట్నీకి అయితే పొయ్యి మీద వేయాలి. ఏంటో ఎప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఈరోజు కొంచెం కొత్తగా ఎడిట్ చేద్దామని చెప్పి మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. మరి మ్యూజిక్ యాడ్ చేస్తే బాగుందా, నేను వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా, లేకపోతే రియల్ వాయిస్ పెట్టేస్తే బాగుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చెప్పాను
కదా ఇంకొక స్టవ్ పైన పుదీనా చట్నీకి రెడీ చేస్తూ ఇంకో స్టవ్ పైన అయితే రైస్ కడిగి పెట్టేస్తాను. మా రైస్ కుక్కర్ అయితే పాడైంది, సో that నేను ఇంకా అన్నం స్టవ్ పైనే వండాల్సి వస్తుంది. మరి గ్యాస్ ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. ఇది ఏప్రిల్లో అయితే పెట్టాము, ఇది మే మంత్ అయితే అయిపోతుంది. చూడాలి మన ఎన్ని మంత్స్ వస్తుందో. ముందున్నది సిలిండర్ ఏమో పెద్దదనమాట, లైక్ హోటల్స్లో వాళ్ళు వాడతారు కదా ట్వంటీ లీటర్స్, సో అదనమాట. అది వచ్చేసి మాకైతే త్రీ టు ఫోర్ మంత్స్ అయితే వచ్చేది. మరి నాకు ఇంకా అదే వర్త్ it అనిపించట్లేదు, ఎందుకంటే అది కాస్ట్ ఎక్కువ, మళ్ళీ త్రీ మంత్సే వస్తుండేది. మరి ఇప్పుడు ఇది ఎన్ని మంత్స్ వస్తుంది అనేది చూడాలి. అంటే బాబు పుట్టనప్పుడు అయితే సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా వచ్చేది ఆ పెద్ద సిలిండరు. బాబు ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు పాలు అవి మరగబెట్టాలి కదా, మరగబెట్టడం అంటే లేటే అవుతుంది. సో గ్యాస్ అనేది మనకు ఎక్కువగా అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి తక్కువ వచ్చింది. ఇంక ఇప్పుడు ఈ సిలిండర్ ఎన్ని మంత్స్ వస్తుంది అనేది చూద్దామని డేట్ అయితే వేసి పెట్టాను. ఎంతమందికి మీకు ఇలా సిలిండర్స్ పైన డేట్ వేసి పెట్టుకోవడం అలవాటు అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా ఏ రోజు అయితే స్టార్ట్ చేస్తానో ఆ రోజు డేట్ వేస్తాను, అప్పుడు మనకి ఎన్ని మంత్స్ వస్తుంది అనేది తెలుస్తుంది కదా. ఇదైతే మా మమ్మీ చేసేది, సో అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది.
ఒక
ఒక వన్ థింగ్ ఏంటి అంటే లైక్ బడ్జెట్ వీడియోస్ అలాంటివి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. నేను ఎలా అంటే పర్ మంత్ మాకు ఎంత ఎంత ఎక్స్పెన్స్ అవుతుంది, ఎంత నేను ఉంచుతున్నా, ఇలాంటి అమౌంట్ అంతా మేము ఒక బుక్లో అయితే నోట్ చేసుకున్నాము. అలా అని ప్రతి మంత్ ఏం నోట్ చేసుకోలేదు, జస్ట్ ఒక మంత్ అయితే అలా చూసాము. బట్ నాకెందుకో అలా నోట్ చేసుకుంటే చాలా బాధేసేస్తుంది. ఎందుకు అంటే మనం సంపాదించిన దానికన్నా మనం ఖర్చు పెట్టిందే ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనే కాకపోతే అలాంటి వీడియోస్ కూడా వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో అందుకనే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే కామెంట్ చేయండి, ట్రై చేస్తా పెట్టడానికి. ఎంతైనా పిల్లలు లేనప్పుడు ఖర్చులు వేరు, పిల్లలు పుట్టినాక ఖర్చులు వేరు అనమాట. అదైతే నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. మేబీ పిల్లలు ఎదిగిన తర్వాతకి ఇంకా మారొచ్చు, అది మనం ఫేస్ చేస్తేనే తెలుస్తుంది. నలుగురు చెప్తే తెలిసేది వేరు, మనం అనుభవిస్తే తెలిసేది వేరు. నేను న్యూలీ మ్యారీడే, అంటే మరీ న్యూలీ అంటే వన్ టూ మంత్స్ మ్యారీడ్ అయినా అని చెప్పను. కాకపోతే ఇప్పుడిప్పుడే కదా, అంటే బేబీ బోర్న్ ఇవన్నీ నేను ఫేస్ చేశాను కదా. సో నాకు ఇప్పుడిప్పుడు తెలిసేవి ప్రతిదీ కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటా. సో that ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, పిల్లలు అవ్వని వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు చూస్తే ఏంటి అంటే ఓకే లైఫ్ ఇప్పుడు ఇలా ఉంది, తర్వాత ఇలా మారుతుంది అని చెప్పి ముందు నుంచే జాగ్రత్త పడతారు కదా. నాకైతే అలాంటివి ఏం తెలీదు. సో అందుకని చెప్పి నేను విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయడం కానీ, తినడం కానీ, తిరగడం కానీ చాలానే చేశాము. బట్ వన్స్ మాకు బాబు పుట్టిన తర్వాతకి ఇప్పుడిప్పుడైతే మాకు తెలుస్తుంది. ఎందుకు అంటే ఒకప్పుడు నేను గ్రాసరీకి వెళ్ళినప్పుడు అయ్యే బిల్లు ఇప్పుడు అయ్యే బిల్లు కంపేర్ చేసుకుంటేనే నాకు అర్థమైపోయిందనమాట. సో లాస్ట్ మంత్ మేము గ్రాసరీకి వెళ్ళినప్పుడు కూడా మా హస్బెండ్కి చెప్పాను, నేను ఇక్కడ నాకు ఎంత అయ్యింది ప్రైజ్, మాకు ఎంత వస్తుంది శాలరీ, నేను ఎంత ఎక్స్పెన్సివ్ చేస్తున్నా అనేది ఏది కూడా నేను మెన్షన్ చేసి చెప్పట్లేదు కాస్ట్, జస్ట్ నార్మల్గా అయితే చెప్తున్నా. సో మా హస్బెండ్తోని చెప్పానన్నమాట, అప్పుడు ఎలా అయ్యేది బిల్ ఇప్పుడు ఎట్లా అవుతుంది అని చెప్పేసి. సో తను అన్నాడనమాట, అంతే లైఫ్ అట్లా చేంజ్ అయిపోతూ ఉంటుందని నాకు అప్పుడు అనిపించింది. నిజమే కదా, ఒకప్పుడు ఇంత అయ్యే బిల్లు ఇప్పుడు నేను ఏది అనుకోలే. అప్పుడు ఎలా అయితే నేను రాసుకొని వెళ్ళను ఏం వెళ్ళనండి, అక్కడ అంతా మాల్ తిరిగేస్తాము, మాకు ఏవి లేవో అవి ట్రాలీలో అలా పడేస్తూ వచ్చేదాన్ని. బట్ ఇప్పుడు కూడా అంతే, కాకపోతే అప్పుడు అవసరం లేనివి కూడా వేసేసుకుందుము, అవసరం పడుతుందేమో అని చెప్పి. బట్ ఇప్పుడు మనకి ఏదైతే ఎంతవరకు అవసరమో అంతే కొంటున్నాము, అవసరం పడితే చూసుకుందాంలే అన్న కాడికి వెళ్ళిపోయిందనమాట లైఫ్. అది ఎప్పుడు రోజులు ఒకేలా ఉండవు, అలా అని చెప్పి మనం ఇప్పుడున్న లైఫే లైఫ్ లాంగ్ లీడ్ చేస్తామని కూడా ఉండదు. ఇప్పుడు ఇలా ఉండొచ్చు, మేబీ టూ డేస్లో ఎలా ఉంటామో తెలియదు కదా. సో ఏదేమైనా ఇప్పటి నుంచే మన హద్దుల్లో అంటే మన లిమిట్స్లో మనం ఉండాలి, అంటే మనీకి కానీ దేనికైనా మన ఇదిలో మనం ఉండాలి అనేదే నా ఒపీనియన్ అంతే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే పుదీనా చట్నీకి అయితే అంతా కుక్ అయిపోయింది. ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను, సో చల్లారిపోతుంది. ఇంకో సైడ్ రైస్ కూడా ఉడికిపోయింది, అన్నం ఏమంటారు దమ్ముకేసిన అనమాట. ఇంక ఇక్కడైతే దొండకాయలు కట్ చేయాలి ఫ్రై కోసం. ఇంకా బయట అయితే ఇంకా ఏమి ఊడ్చింది లేదు, తూడ్చింది లేదు, జస్ట్ ఒకసారి ఊడ్చుకున్నా అంతే. ఇంకా మాప్ అయితే పెట్టుకోవాలి, స్టెప్స్ ఇవన్నీ కూర పొయ్యి మీద వేసి ఆ పని చేసుకుంటా. ఏదేమైనా ఈ దొండకాయలు కోయడం పెద్ద టాస్కే. ఇక్కడే నాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం వేస్ట్ అయిపోయింది దగ్గర దగ్గర. ఇంకా అవైతే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాతకి ఇంకా కూర అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఇంకా మా బాబు హస్బెండ్ అయితే అప్పుడే వస్తున్నారు కింద నుండి. ఇంకా వాళ్ళు వచ్చారనుకోండి స్నానాలు బట్టలు ఇవి ఈ పనులు అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకో సైడ్ పుదీనా చట్నీ కూడా చల్లారిపోయింది, అది మిక్సీ చేయాలి. ఇంకా అంతకన్నా ముందు ఫస్ట్ నేను కూర పొయ్యి మీద వేసేస్తే ఇవి మగ్గుతూ ఉంటాయి. ఇంకా మిక్సీ పట్టేసుకొని ఇంకా బయటకు వెళ్ళి స్టెప్స్ అవన్నీ మోప్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈరోజు పెట్టకపోతే మాపింగ్ ఏం కాదు, రేపు పెట్టుకోవచ్చు. కానీ రేపు వాష్రూమ్ క్లీనింగ్ స్టెప్స్ మాపింగ్ రెండు పనులు ఉంటాయి. సో మళ్ళీ లేట్ అయిపోతుంది. ఎందుకు అందుకే ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే బెటర్. అందుకే మన అబ్దుల్ కలాం అంటారు, కల్ కలేజ్ కల్ కరేసో ఆజ్ కరో, ఆజ్ కరేసో అభి కరో అని చెప్పి. రేపు చేసేది ఈరోజు చేయాలి, ఈరోజు చేసేది ఇప్పుడే చేయాలి. ఏ పనైనా ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకు బర్డెన్ అనేది ఉండదు, బద్ధకం అనేది అసలే ఉండదు మనిషికి. నాకే ఒక్కోసారి విపరీతమైన బద్ధకం వచ్చేస్తుంది. అవన్నీ కాదని పక్కన పెట్టి పని చేసుకుంటే పని సాఫీగా సాగిపోతుంది అనమాట. దొండకాయలు కట్ చేసే వరకే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఇంక ఈ టైంలో మళ్ళీ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వరకు కట్ చేస్తారులే, ఎలాగో పుదీనా చట్నీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకేమీ కట్ చేయకుండా జస్ట్ దొండకాయలనే సింపుల్గా ఫ్రై అయితే పెట్టేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఈ ఫ్రైస్కి ఆయిల్ ఎక్కువ పడిపోతుంది, అందుకని చెప్పి ఫ్రై ఎక్కువ చేయొద్దని ఫిక్స్ అయిపోయినా. దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై ఇట్లాంటి ఫ్రైస్ నేను మీరు మ్యాక్సిమం అబ్జర్వ్ చేస్తుంటే నేను ఫ్రైస్ ఎక్కువగా చెయ్యను, కర్రీసే అవి గ్రేవీ కర్రీసే ఎక్కువగా ప్రిఫర్ చేస్తా. ఎందుకు అంటే ఉన్న ముగ్గురు కోసం నాకు రెండు రెండు కూరలు చేయడం కూడా ఇష్టం ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలా గ్రేవీ కర్రీస్ చేస్తే బాబుకి తినిపించడానికి వచ్చేస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదు కదా. ఈ ఫ్రై ఐటమ్స్ ఎక్కువగా ఆయిల్ని పీల్ చేసుకుంటాయి. సో ఆయిల్ మన హెల్త్కి అంత మంచిది కాదు, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రై ఐటమ్స్ అయితే పక్కన పెట్టేసిన. లేకపోతే అప్పుడు ఎక్కువగా పప్పుచారు చేస్తే ఫ్రైడే రోజు బెండకాయ కానీ దొండకాయ కానీ ఫ్రై చేసేదాన్ని. ఇంకొకటి వచ్చేసి ఆలు ఫ్రై, ఇలా ఏదో ఒక ఫ్రై చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏదైనా కర్రీ రూపంలోనే వండేస్తున్నా. అందుకే అన్నాను లైఫ్లో మనం చాలా చేంజ్ అయిపోతాం after a mother being a wife. అయితే దొండకాయలు అయితే వేసేసిన, ఇంక ఇవైతే మగ్గాలి. సో దీనికైతే ఇంకా లిడ్ పెట్టేసి ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ అది చల్లారిపోయింది. ఇవి కట్ చేసేటప్పుడు ఫ్యాన్ గాలి కింద పెట్టాను, చల్లారిపోయింది. ఇంకా అదైతే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నా. ఇందులోకి కొంచెం పల్లీల పొడి వేసుకోవాలి. పల్లీలు వేయించుకుందాం అనుకున్నా కానీ తర్వాత గుర్తొచ్చింది పల్లీల పొడి మిక్సీ పట్టింది ఉంది. ఇది మనం మిక్సీ పట్టేటప్పుడు అందులో కొంచెం పల్లీల పొడి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా. ఎలాగో అది మళ్ళీ స్మెల్ వచ్చేస్తే పారేయాల్సి వస్తుంది, వేస్ట్ ఎందుకని చెప్పేసి అలా చేశాను. ఇంకా సాల్ట్ అవి అయితే ఒకసారి చెక్ చేసుకున్నాను, పర్వాలేదు అన్నీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. ఇంక ఇవైతే మగ్గుతూ ఉన్నాయి కదా, ఇంకోసారి అయితే అలా మిక్స్ చేసేసుకున్నా. ఈ కడాయి ఏంటంటే మనకి ఈజీగా అడుగంటిపోతుంది. అలా అని చెప్పేసి నా దగ్గర స్టీల్వి నాన్ స్టిక్వి ఇలాంటివి ఏమీ లేవు, కొనడానికి కూడా నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను, ఉన్నవే అడ్జస్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. హెయిర్కి నేనైతే ఒక హెయిర్ ప్యాక్ వేసుకున్నా. సో అందుకని చెప్పి ఫస్ట్ స్నానం అయితే చేయలే, అందుకని చెప్పి ఇంకా డ్రై అయ్యే లోపు ఆగితేనే కదా దేనికైనా మనకి యూజ్ ఉంటుంది. సో ఇంకా పూజ కూడా చేసుకోవడం కుదరలేదన్నమాట, లేట్ అయిపోయింది. ఏం హెయిర్ ప్యాక్ ఏంటి అనేది నాకు వర్కౌట్ అయితే గనక విత్ ప్రూఫ్స్తో సహా నేనైతే ఎలా పెట్టుకున్నా ఏంటి అనేది చెప్తానన్నమాట. సో పల్లీల పొడి ఉంది అన్నాను కదా, ఏమన్నా స్మెల్ వస్తుందేమో అని చూసా, బట్ పర్వాలేదు బాగానే ఉంది పల్లీల పొడి.
మీ
సో ఏది షేర్ చేసుకున్నా చాలా జెన్యున్గా చెప్పాలనుకుంటా. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను యూజ్ చేసి నాకు రిజల్ట్ బాగొస్తే అయితే చెప్తాను. ఆల్రెడీ నేనైతే ఒకటి యూజ్ చేసా, నాకైతే అది రిజల్ట్ అస్సలు మంచి రిజల్ట్ అని చెప్పను, అలా అని రాలేదంటే నిజంగా రాలేదండి, హెయిర్ లాస్ కూడా అవుతుంది. సో అందుకని చెప్పి ఇంకా అదైతే మానేయాలని అయితే ఫిక్స్ అయిపోయా. సో ప్రజెంట్ హెయిర్ ప్యాక్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది. బట్ జస్ట్ వన్ వీకే అయింది. సో ఇంకో టూ వీక్స్ అలా పెట్టుకొని నెక్స్ట్ మంత్ అయితే నేను రివ్యూ షేర్ చేస్తాను. సో అదనమాట. అందుకే ఇంక ఈరోజు పూజ కూడా కుదరలేదు. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుతూ మిక్సీ కూడా చేసేసాను. ఇంకా మా పాపకైతే స్నానం చేయించడానికి మా హస్బెండ్ తీసుకెళ్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఇక పుదీనా చట్నీ కూడా పొయ్యి మీద అయితే వేసేస్తున్నా. తాలింపు వేసేస్తే ఇక్కడితో ఈ వంట పని కంప్లీట్ అయిపోతుంది కదా. ఇంకా దొండకాయలు మగ్గుతూ ఉంటాయి, నేను వెళ్ళి బయట క్లీనింగ్ పనులు అయితే చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా పుదీనా చట్నీ కూడా పోపేసేస్తున్నా.
ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కలేదు కదా అని చెప్పి ఆయిల్ అందులో వేసేసి నేను లోపల రూమ్లోకి వెళ్ళి ఇంకా మా బాబు బొమ్మలు అక్కడిక్కడ వేస్తూ ఉంటాడు కదా, ఇంకా అవి సర్దుకోవచ్చు అని చెప్పి ఈ ఆయిల్ ఇట్లా పెట్టి కూరలు ఉప్పు కారం వేసి మూత పెట్టి లోపల పోయి బయటకు వచ్చేలోపు ఈ పుదీనా చట్నీలో వేసిన ఆయిల్ బాగా వేడైపోయింది. ఇంకా చూడాలి, అందులో జీలకర్ర ఆవాలు వేయాలంటే భయమేస్తుంది, బయటకు వచ్చేస్తాయేమో అని చెప్పేసి వేసి కొద్దిగా వెనకకి వెళ్ళాను అంతే. పక్క నుండి మా హస్బెండ్ అయ్యో వేసి బయటకు వెళ్ళొద్దా, చిత్తేది కాదుగా అంటున్నాడు అనమాట. సో ఇట్లా కామెడీ అయితే చేస్తూ ఉంటాడు. పర్వాలేదు, మేము లేచినప్పటి నుంచి గొడవ పడకుండా ఇలా కామెడీ చేసుకుంటూ ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకుంటాము. అలా అని గొడవలు లేవు అని నేను చెప్పను, ఎవరికి గొడవలు ఉండకుండా ఉండవు. కాకపోతే అవి బయటికి రాకుండా మనలో మనం మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా చెప్పాను కదా, చూడండి ఎంత ఆయిల్ హీట్ ఎక్కిపోయిందో. సారీ, జీలకర్ర ఆవాలు వేసిన తర్వాతకి వెళ్ళాను అనుకుంటా నేను రూమ్లోకి, అంటే ఇంకా చిట్పట అంటలేవని చెప్పి వెళ్ళాను. వచ్చేలోపు ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిపోయిందనమాట. సో అట్లా ఉంటుంది ఒక్కోసారి మనం చేసే పనులు మనమే తర్వాత ముట్టాలంటే భయమేస్తుంది కదా. నేను ఒక్కోసారి ఆ కేటగిరీకి చెందిన దాన్ని అనమాట.
పక్క వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూనే ఒక కన్ను అయితే బయట వేసాను. అప్పుడే మబ్బేస్తుంది, అప్పుడే ఎండొస్తుంది. ఇన్ కేస్ మబ్బు పడి వాన పడింది అనుకోండి, ఆరిన బట్టలు తడిసిపోతాయి. అలా అని చెప్పి కిందికి తీసుకొద్దామంటే పూర్తిగా ఆరలేవు. తెచ్చి ఇంట్లో వేసిన తర్వాత విపరీతమైన ఎండొచ్చేస్తుంది. ఆ ఎండను చూసి అయ్యో పైన ఉంటే బాగుండని మళ్ళీ పరిగెత్తాలి. ఇంక ఇవన్నీ ఎందుకు వచ్చిన బాధ అని పైన అయితే వేసా, చూస్తూ ఉన్నాను. ఇంక ఇంట్లో పని అయితే ఉందన్నమాట, గిన్నెలు తోమాలి. సో ఫస్ట్ నా ఎడిటింగ్ పని పూర్తి చేసుకుంటే మిగతా పనులు తీరిగ్గా చేసుకోవచ్చు. లేదు అంటే బాబు లేస్తే ఎడిటింగ్ పని పెండింగ్ పడిపోతుంది.
ఏ పనులైనా పెండింగ్ ఉన్నా బాబుని చూస్తూ మేనేజ్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఎడిటింగ్ పని అలా కాదు కదా, మనకు సైలెంట్గా ఉంటేనే వాయిస్ ఓవర్ అనేది క్లారిటీగా వస్తుంది.
అలా అని చెప్పి రెండు రోజుల నుంచి ఇలానే తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని చాలా అంటే చాలా బద్దకిస్తున్నా ప్రతి పనికి. అలా చేయడం వల్ల నాకు ఇంట్లో పనులు పూర్తయిన అవుతున్నాయే తప్ప ఈ ఎడిటింగ్ పనులు అస్సలు పూర్తి కావట్లేదు. సో అందుకని ఇంక ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయాను, ఖచ్చితంగా ఫస్ట్ ఎడిటింగ్ ఆ తర్వాత ఇంట్లో పనులు అని చెప్పేసి. ఇంకా మన వీడియో ఎంట్రన్స్లో కొంచెం వేరే క్లిప్స్ యాడ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. సో అవన్నీ పనులు కూడా ఇంకా చేస్తూ ఉండాలి, ఎక్కువగా ఇంకా యూట్యూబ్ పైన ఫోకస్ చేయాలి అని అయితే నేను బ్లైండ్గా ఫిక్స్ అయ్యా. అనుకోవడం ఎంతసేపు లేండి, అనుకోవాలనుకుంటే చాలా అనేసుకుంటాము, కానీ అవి అమలు చేయాలంటే కొంచెం టైం అయితే టేకింగ్ ప్రాసెస్ అన్నమాట.
పిల్లలున్న దగ్గర ఎలా అంటే మనం స్టార్ట్ చేయగానే వాళ్ళు మనల్ని విసిగించడం కూడా స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఇంకా మనకు చిరాకు వచ్చేసి ఈ పని అనేది ఆగిపోతుంది. సో అలా అయితే జరుగుతూ ఉంది. కానీ ఇంకెన్ని రోజులని ఇలా వాడితో చెప్తూ ఉన్నాను అనుకోండి, నాకు పనులు అవ్వవు. అందుకని చెప్పి ఇంకా అలానే చేస్తూ వెళ్ళిపోతున్నాను నేను కూడా.
చట్నీ
చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ దించేసాను. ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెట్టాను. నైట్ రైస్ ఇది మిగిలిపోయింది, వెయిట్ చేసుకొని తిందామని చెప్పి స్టవ్ పైన అయితే పెట్టా. కొన్ని వాటర్ వేసి ఇంకా మనకి ఇక్కడ బెండకాయలు మగ్గుతూ ఉన్నాయి కదా, మిక్స్ చేస్తూ ఉన్నాను అడగంటిపోతుందని. ఇంక ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది కదా. సో ఫైనల్గా మన చట్నీ అయితే ఇది బాగానే అయింది, టేస్ట్ అయితే తినగలుగుతాంలేండి, మరి అంత గలీజ్గా ఏం రాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై, సారీ దొండకాయ ఫ్రై అనమాట. నాకు ఈ బెండకాయకి దొండకాయకి చాలా కన్ఫ్యూజ్ అయ్యేది చిన్నప్పుడు, ఇప్పుడు కూడా ఒక్కోసారి అలానే అవుతుందిలేండి. ఇంకా చూస్తారు కదా, ఫ్రై కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఈ ఫ్రైస్కి ఎక్కువగా ఆయిల్ పీల్చేస్తుందండి బాబు, ఇదో పెద్ద టాస్క్. ఇంకొంట అయిపోయిందిగా, కింద కూడా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ ఈ కర్రీ వండుతూనే బయట కూడా క్లీన్ చేసేసుకున్నా. సో అది కూడా ఒకసారి చూపించేస్తా చూడండి. మొత్తం మాప్ పెట్టేసుకున్నా, పైనుంచి కింది వరకు స్టెప్స్ మొత్తం మాప్ పెట్టుకొని ముగ్గు అవన్నీ వేసేసుకున్నా. ఈ రైలింగ్స్ ఇవన్నీ కూడా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసాను. ఇంకా మా హస్బెండ్ లంచ్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళగానే బాబుని తినిపించేసి నేనైతే బట్టలు ఉతికేసాను అనమాట. ఇంకెండ అయితే ఉంది, ఎండున్నప్పుడు ఉతికితే ఆరుతాయని చెప్పి ఉతికేసాను అనమాట. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then bye bye.